హాయ్ అండి, నేను మీ డాక్టర్ రఘు సహాయ నుండి. సో మన బిజీ నెట్వర్క్ మెంబర్స్కి నేను ఒక విషయం తెలియజేయాలనుకున్నాను. ఏంటంటే అది, సో మనకందరికీ తెలిసిందే కదా, బిజినెస్ చాప్టర్స్ మెంబర్స్, అలానే మనకి అలానే ఫ్రాంచైజ్ ఓనర్స్. సో మీరందరికీ తెలియజేయాల్సిన విషయం, నేను చెప్పాల్సింది ఏంటంటే, మనము లయన్స్ క్లబ్ ప్రైడ్ స్టార్స్ అనేసి మనకు ఉందన్నమాట. సో దాంట్లో స్వామి గారు, అట్లనే మన డైరెక్టర్స్ అందరూ కూడా మెంబర్స్గా ఉన్నారు. సో మీరు కూడా లయన్ మెంబర్గా జాయిన్ అవ్వాలనుకుంటే, సో డెఫినెట్గా నా నెంబర్స్ మీరు కాల్ చేయండి. సో మనకి మంచి ఆపర్చునిటీ ఉంది. ఎవరైనా వైఫ్ అండ్ హస్బెండ్ జాయిన్ అవుతా అంటే, సో దానికి కొంచెం సబ్సిడీ కూడా ఉంటుంది అనమాట. సో లయన్స్గా మీకు రికగ్నిషన్ ఉంటుంది, పెన్ ఉంటుంది, సో ఇన్స్టాలేషన్ ఉంటుంది. సో నేను మీకు తెలుసు కదా, సహాయ ద్వారా చారిటీ యాక్టివిటీ చేస్తున్నాం, మీతో పాటు కలిసి మనం చేయాలనుకుంటున్నాం. సో అలానే మనకి పిచ్ క్లబ్ మెంబర్స్ కూడా ఉన్నప్పుడు కూడా ఎవరైనా సరే లయన్ జాయిన్ అవ్వాలనుకుంటే, సో మన బిజీ నెట్వర్క్ సపోర్ట్గా ఈ లయన్స్ క్లబ్ అనేది ఆర్గనైజ్ చేయడం జరుగుతుంది. చాలా యాక్టివిటీ చేయాలని ప్లానింగ్స్ అయితే మా దగ్గర ఉన్నాయి. సో మీతో కొలాబరేషన్ అయ్యి మనం చేయాలనుకున్నాను. ఎవరైనా లయన్స్ మెంబర్గా జాయిన్ అవ్వాలనుకుంటే నా కాంటాక్ట్ నెంబర్ ఉంది కదా, కాల్ చేయండి.